అందరికీ నమస్కారం. శివుని అంశంతో పుట్టిన పేర్లు గల వ్యక్తులు అదృష్టంతో పాటు అఖండ రాజయోగం వరిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశమని చెబుతారు. అయితే కొన్ని అక్షరాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం ఊహించని కష్టాలు కలుగుతాయి. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు ఇక్కడ కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుని అంశంతో పుట్టిన వ్యక్తి ఎల్ అనే అక్షరంతో మొదలవుతుంది. ఇలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అన్ని చెడు పరిస్థితుల నుంచి అలాగే ప్రతికూల శక్తుల నుంచి ఆ పరమేశ్వరుడు వీరిని ఎప్పటికీ కాపాడుతూ ఉంటారు. ఎల్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తి కష్టాల నుంచి ఆ పరమేశ్వరుడు రక్షిస్తూ ఉంటాడు. రెండవది ఎన్. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు మగవారు కానీ ఆడవారు కానీ వీరికి జీవితంలో అదృష్టం అడుగడుగునా వరిస్తుంది. మీరు ఇష్టపడే వ్యక్తులకు కూడా బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎన్ అక్షరం ప్రారంభమయ్యే వ్యక్తులు ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. మూడవది ఎస్ అక్షరం. ఈ పేరు గల వ్యక్తులు మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే మీకు ధనలాభం తప్పకుండా కలుగుతుంది. మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా ఆ పరమేశ్వరుడు జీవితంలో ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఎవరైనా సరే ఎస్ అక్షరం పేరు గల వారితో గొడవ పడటం కానీ శత్రుత్వం కానీ పెట్టుకుంటే అలాంటి వారికి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాలుగవది ఆర్ అక్షరం కలిగిన వ్యక్తులు ఆ పరమేశ్వరుడి ఎంతో ఇష్టమైన వారు. ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు బాగా కష్టపడే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు జీవితంలో గొప్ప విజయాన్ని కూడా సాధిస్తారు. ఇలాంటి వారికి జీవితంలో సంపదకి ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఇక ఐదవది పి పేరు గల వ్యక్తులు పుట్టుకతోనే అదృష్టవంతులు. ఈ వ్యక్తులు అందరికీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరు ఎలాంటి సమస్యలైనా సరే తమ కష్టార్జితంతోనే పరిష్కరించుకుంటారు. ఇలాంటి వ్యక్తులను ఆ పరమేశ్వరుడు ఎప్పుడు సంతోషంగా ఉంచుతాడు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలాంటి వారికి జీవితంలో డబ్బుకి లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. ఆరవది కే అక్షరం. ఇలాంటి వారు ఎక్కువ దయాభావం ఉంటుంది. నమ్మిన వాటిపై బలంగా నిలబడతారు. మంచి జ్ఞానం కలిగి ఉంటారు. త్వరగా ఆలోచించే శక్తి కలిగి ఉండటం, కష్టపడే మనస్తత్వం ఉండటం వల్ల త్వరగా డబ్బును సంపాదిస్తారు. కే అక్షరంతో ఉన్నవారు ఇలాంటి వ్యక్తులకు ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది.
కే అక్షరంతో ఉన్నవారు ఇలాంటి వ్యక్తులకు ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. కే అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పురుషులకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఆ పని పూర్తి అయ్యే వరకు ఎంతవరకు వెళ్ళడానికి అయినా సిద్ధంగా ఉంటారు. వీరికి ఆరోగ్యకరంగా కానీ సంపాదకరంగా కానీ చాలా బాగా అభివృద్ధి చెందుతారు. ఏడవది వి. ఈ పేరు గల వ్యక్తులు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి వ్యక్తులపైన శివుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ దగ్గరకు ఎలాంటి కష్టాలు రానివ్వకుండా ఆ పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. సోమవారం పుట్టినవారు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సహాయం చేస్తారు. మంగళవారం పుట్టిన వారు ధైర్యవంతులు, అలాగే చాలా తెలివైన వారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసం ఖర్చు పెడతారు. గురువారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ జీవితంలో విజయాన్ని సాధిస్తారు. శుక్రవారం పుట్టిన వారు వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శుక్రవారం పుట్టిన వారిపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా ఉంటారు. వీరు జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. ఆదివారం పుట్టిన వారు చాలా సున్నితంగా ఉంటారు. వీరికి చాలా కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా, ఎటువంటి చెడు దృష్టి మనపై పడకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉండాలని నిత్యం పూజలు చేస్తూ ఉంటాం. మీ పూజ గదిలో గోమాత పటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మీరు పొందవచ్చు. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని జరుపుతూ ఉండగా సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వస్తుంది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వస్తుంది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు, అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించేవారు. సకల దేవతలు అందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు గోమాతకు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే ఆవుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని వరం ప్రసాదించారు. అలాగే ఎవరైతే ఆవు ప్రతిమను కూడా పూజగదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగ భాగ్యాలు కూడా కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా పూజగదిలో పెట్టుకొని పూజించడం వల్ల అంతా మంచి జరుగుతుంది.
గోమాత పటం కానీ లేదా గోమాత ప్రతిమ కానీ పౌర్ణమి రోజు లేదా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. మీరు కోరుకున్న కోరికలు తీరాలంటే ఒక తెల్లని కాగితంపై మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాన్ని రాసి గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా 27 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత ప్రతిమం పైన అక్షింతలను వేయండి. ఇలా వరుసగా 27 రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. తర్వాత మీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను రావి చెట్టుకు కట్టాలి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలను వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. అలానే మీ ఇంటిపై ఎటువంటి చెడు దృష్టి ఉన్నా వెంటనే తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా శివుని అంశంతో పుట్టిన పేర్లు గల వ్యక్తుల అదృష్టం మరియు గోమాత పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.